మేడారం మహాజాతర చివరి రోజు కావడంతో భక్తుల తాకిడి పెరిగింది. కడసారిగా సమ్మక్క సారలమ్మ తల్లులను కనులారా చూసి తరించేందుకు వన దేవతల గద్దెల వద్దకు భక్తులు బారులు తీరుతున్నారు. కోట్లాది మంది భక్తులు మేడారానికి రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. దీంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోవడంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన వనదేవతల గద్దెల నుంచి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
నాలుగు రోజుల పాటు జరిగినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నేటితో ముగుస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే వేల సంఖ్యలో కూడా ఇప్పటి కోట్లాది సంఖ్యలో కూడా భక్తులైతే సమ్మక్క సారలమ్మను తల్లులను దర్శించుకునేందుకు కూడా ఇప్పటికే ఆ బారులు తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం సమ్మక్క సారలమ్మ ఆ గద్దెల ప్రాంగణంలో మనం ఉన్నాము. చూడొచ్చు, ఒకసారి విజువల్లో కూడా చూడొచ్చు. గత నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా కూడా జాతర అయితే కొనసాగుతుంది. ఇటు ఇరవై ఎనిమిదవ తేదీన మొదలైన సమ్మక్క సారలమ్మ జాతర నేటికి కూడా జరుగుతుంది. నేటితో జ మహాజాతర ముగుస్తున్న నేపథ్యంలో కూడా సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకునేందుకు కూడా భక్తులైతే పోటెత్తారు. ఇప్పటికే ఇటు ఏదైతే క్యూలైన్ సంబంధించి కావచ్చు, వీవీఐపీ క్యూలైన్ సంబంధించి కావచ్చు, విఐపి క్యూలైన్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున క్యూలైన్ నుంచి కూడా సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకొని కూడా దర్శనాలు చేసుకుంటున్నారు. సమ్మక్క సారలమ్మ తల్లులకు అతి ప్రీతి అయినటువంటి చీర సారతో పాటు పసుపు, కుంకుమ, నిలువెత్తు బంగారాన్ని కూడా భక్తులు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇటు ఈ రోజుతో జాతర ముగుస్తున్న నేపథ్యంలో కూడా పెద్ద సంఖ్యలో కూడా భక్తులైతే తల్లులను దర్శించుకుంటున్న ఆ పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా కూడా ఓవరాల్గా నాలుగు రోజుల పాటు మనం చూసుకున్నట్టయితే ఇటు ఇరవై ఎనిమిదవ తేదీన కన్య ఇరవై ఎనిమిదవ తేదీన కన్నెపల్లి నుంచి వెళ్ళి ఆ సారలమ్మను కూడా అంగరంగ వైభవంగా కూడా ఇటు ఆ గిరిజన ఆదివాసీ గిరిజన సాంప్రదాయాల నేపథ్యంలో కూడా ఇటు ఆ సాంప్రదాయాలతో కూడా ఇటు సారలమ్మను తీసుకొని వచ్చి గదల మీద ప్రతిష్ఠించారు. తర్వాత ఉదయం అంతకు ముందే ఏదైతే సారలమ్మ వచ్చిన రోజే అదే రోజు పగిడిద్దరాజు గోవిందరాజును కూడా గద్దెల మీదకి తీసుకొచ్చి కూడా ప్రతిష్ఠించిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కూడా భక్తుల తాకిడి కూడా ఎక్కువైందని కూడా చెప్పవచ్చు. ఇటు ఇరవై ఎనిమిదవ తేదీన ఇరవై తొమ్మిదవ తేదీన కూడా ఇటు సమ్మక్కను చిలకల గుట్ట నుండి కూడా ఇటు ఏదైతే సమ్మక్కకు సంబంధించిన వడ్డేరులు, సమ్మక్కకు సంబంధించిన ప్రధాన పూజారులు కూడా ఇటు చిలకల గుట్ట నుంచి కూడా భారీ బందోబస్తు నడుమన కూడా ఇటు సమ్మక్కను తీసుకువచ్చారు. ఇటు ఏదైతే ములుగు ఎస్పీ సంబంధించి కూడా ఇటు మూడు రౌండ్లు గాల్లో కాల్పులు జరిపిన తర్వాత కూడా సమ్మక్కను ఇటు ఏదైతే డప్పు వాయిద్యాల నడుమ ఇటు ఆ గద్దెల వద్దకు తీసుకొచ్చి కూడా ప్రతిష్ఠించారు. మొత్తంగా కూడా ఈ రెండు రోజుల ఆ మహాఘట్టానికి సంబంధించి కూడా భక్తులు వేలాది సంఖ్యలో కూడా భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకున్నారు. అయితే ఈ రోజు చివరి రోజు కావడంతో కూడా భక్తుల దర్శనాలకు సంబంధించి కూడా కిక్కిరిసిపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు సమ్మక్క సంబంధించిన ప్రాంగణం వద్ద కావచ్చు, సారలమ్మ సంబంధించిన గద్దెల వద్ద కావచ్చు, ఇటు గోవిందరాజు పగిడిద్దరాజు సంబంధించిన గద్దెల వద్ద కూడా భక్తులతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి ఉంది. మాతో పాటు మాట్లాడటానికి కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము వరంగల్ నుంచి వచ్చాము. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనా వ్యవస్థ సరిగా లేదు. ఎందుకు అంటే నిన్న ఆరు గంటలకు బస్సు ఎక్కాము. ఆరు గంటలకు బస్సు ఎక్కితే ఇవాళ ఎనిమిది గంటలకు దిగాము. అంటే ట్వెల్వ్ అవర్స్ బస్సులనే జర్నీ చేయడం జరిగింది. అమ్మవారి దగ్గరకు వస్తామంటే నరకం చూడాల్సి వచ్చింది. వ్యవస్థలు కూడా బాగా లేదు. కానీ ఏదో చేద్దామని ఏదో చేయబోయింది, కానీ ఏదో కాలేదు. అట్ ప్లాన్లీ అట్టల్ ఫ్లాప్ అయ్యారు. ఎందుకు అంటే ఇప్పుడున్న రెండు సంవత్సరాలకు వచ్చే జాతర చాలా ప్రతిష్టంగా ప్రతిష్టంగా తీసుకొని చేయాలి. కానీ సీతక్క ఇక్కడ ఉండే పర్యవేక్షణ చేస్తారని చాలాసార్లు చెప్పడం జరిగింది. మీడియాకి ఇవ్వడం చెప్పింది, ప్రచారం చేయడం కూడా చాలా వాళ్ళు ప్రచారం కూడా చేశారు చేశారు కానీ ఆ ప్రచారం తగ్గట్టు ఇక్కడ ఏర్పాట్లు కూడా ఏం చేయలేదు. కనీసం ట్వెల్వ్ అవర్స్ బస్సులో జర్నీ చేస్తే తాగడానికి నీళ్ళ నీటి సదుపాయం కూడా ఇచ్చేటోళ్ళు లేరు. ఎక్కడ పడితే అక్కడ అంటే చిన్నపిల్లలు ఉన్నారు బస్సులో, వాళ్ళు చాలా నానా గోస, నీళ్ళు నీళ్ళు తాగలేక ఇది లేక చాలా గోసాలంటే గోసాలు పడ్డారు. కానీ ఇటువంటి తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల జాతరలో ఇటువంటి రిపీట్ కాకుండా మళ్ళీ చూడాలని గవర్నమెంట్ కోరుతున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు? సరే, అక్కడక్కడ ట్రాఫిక్ జామ్ అయింది వాస్తవమే. ఇక్కడ గద్దెల వద్ద ఎట్లా ఉంది ఇప్పుడు?
గద్దెల దగ్గర చాలా భక్త సందోహంతో సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం జరుగుతుంది. వరంగల్ నగర ప్రజలు అందరూ, ములుగు ప్రజలు అందరూ, ఆఫీసర్స్ అందరూ కోఆపరేషన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న సదుపాయాలు మాత్రం తక్కువనే అనిపిస్తున్నది ఎంత చూసినా. కానీ దీనికి కొంత తోడ్పాటు అధికారులు కూడా కొంత నిర్లక్ష్య వైఖరి కనిపిస్తున్నది. ఎక్కడి నుంచి పోతున్నారో ఎక్కడి నుంచి వస్తున్నామో అనేది తెలుస్తలేదు. కానీ కనుక కొంచెం రోప్వే పెట్టి కనుక ఒక సీరియల్ వైజ్గా పంపించే ఉంటే భక్తులు అందరూ ఒక లైన్లో ఒక పద్ధతిగా ప్రకారంగా వెళ్ళేది ఉంటే చాలా బాగుండేది. దీన్ని కూడా మేము నెక్స్ట్ సారి ఈ యొక్క అధికారులు దీన్ని ముందు చూపుగా చూసి దీని యొక్క పర్యవేక్షణ లోపల ఉండి దీన్ని గమనించి దీన్ని చేయగలుగుతారని మేము ఆశిస్తున్నాం. ఇట్లు మేము మా వరంగల్ నుంచి మా ఫ్రెండ్స్ రావడం జరిగింది. సో మేము రాత్రి నిన్న ఐదున్నరకు నిన్న సాయంత్రం ఐదున్నరకు జేఎన్ఎస్ మన అక్కడ నుంచి బయలుదేరాము. కానీ మేము వచ్చేసరికి చేరుకునేసరికి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. ఆ తొమ్మిది మేము పన్నెండు గంటలు పదమూడు గంటలు ఆ బస్సులోనే నిరీక్షణతోని అస్తావ్యస్తమైంది. ఇంకోటి నీళ్లు సదుపాయాలు కూడా ఇక్కడ లేవు. బస్సు ఎవరు చెప్పే సమాధానం చెప్పే వాళ్ళు కూడా కరువు అయినారు. సో ఇది భక్తులకు కొంత ఇబ్బందికరంగా కనిపించినట్టు అనిపిస్తున్నది. దాని
ప్రధానంగా ప్రధానంగా ఎలా చివరి ఘట్టము సమ్మక్క సారలమ్మ తల్లులు కూడా ఇలా వన వనప్రవేశం కానున్నారు. మళ్ళా రెండు రోజులకు ఒకసారి వచ్చే జాతర ఇలా ఏమ ఎట్లా మీ తల్లులను దర్శనం చేసుకున్నావు, ఎట్లుంది?
మాకైతే మా ఇలవేల్పు మా సమ్మక్క సారలమ్మ మేము చూడంగానే మాకెంతో ఒళ్ళు పులకరించినట్టు అనిపిస్తున్నది. మాకైతే నిజంగా ఎంతో సంతోషంగా ఉంది ఈ మన అమ్మవారిని చూడటము, ప్లస్ ఇంత సందోహంతోనే ఉండడం కూడా వరంగల్ జిల్లాకు ప్లస్ ఇది ఒక గొప్ప శ్రేయస్కరం అని మేము అనుకుంటున్నాము. అందరికీ మంచి జరగాలి. దాంతోపాటు లోకా సమస్య సుఖినో భవంతు.
ఇది ముఖ్యంగా కూడా కొంత నిన్న నిన్నటి సంబంధించి కూడా కొంత విఐపీలు విఐపీలతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు వచ్చిన నేపథ్యంలో కూడా కొంత ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. ఇటు ఏదైతే ఇటు నార్లపూర్ ఫస్ట్ నుంచి నార్లపూర్ వచ్చే వేకి సంబంధించి కావచ్చు, ఇటు ఫస్ట్ నుంచి తాడ్వాయి తాడ్వాయికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రోడ్లు కూడా అన్నీ కూడా ట్రాఫిక్ జామ్ జరిగిన పరిస్థితి ఉంది. ట్రాఫిక్ జామ్లోనే దాదాపుగా మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు కూడా భక్తులంతా కూడా చిక్కుగా చిక్కుకొని పోయిన పరిస్థితుల నేపథ్యంలో కూడా పోలీసులు కూడా క్లియర్ క్లియర్ చేసిన నేపథ్యంలో ఇప్పుడిప్పుడే భక్తులు కూడా ఇటు తల్లుల గద్దెల వద్దకు చేరుకుంటున్నారు. చూడవచ్చు మనం ఇవాళ చివరి రోజు చివరి ఘట్టం కావడం కావడంతో కూడా భక్తులైతే ఇటు తల్లులను దర్శించుకునేందుకు అయితే వస్తున్నారు. అయితే ఎట్లయితే ఇరవై ఎనిమిదో తేదీన సారలమ్మని ఏ విధంగా అయితే తీసుకొచ్చారో అదే విధంగా కూడా ఈ సారలమ్మను కుంకుమ భరణ రూపంలో కూడా ఇక్కడి నుంచి నేరుగా డప్పు వాయిద్యాల నడుమన కూడా ఇక్కడి నుంచి జంపన్న వాగు మీద కూడా కన్నెపల్లికి పోయి కన్నెపల్లిలో అక్కడ ఉన్నటువంటి సారలమ్మ ఆలయంలో కూడా సారలమ్మను ఆలయంకు చేరుస్తారు. అదేవిధంగా ఏదైతే ఆ సమ్మక్క తల్లి ఉందో సమ్మక్క తల్లిని కూడా భారీ భద్రత నడుమ కూడా ఇటు ఇక్కడ నుంచి వెళ్ళి ఆ కన్నెపల్లికి తీసుకుపోతారు. ఇక్కడ నుంచి వెళ్ళి చిలకలగుట్టకు తీసుకుపోతారు. చిలకలగుట్టలో ఎక్కడైతే ఆ అమ్మవారు అక్కడ ఎక్కడైతే అదృశ్యమయ్యారో అక్కడికి కుంకుమ భరణ రూపంలో కూడా అక్కడికి తీసుకెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి కొంత ఆ పూజలు నిర్వహించిన తర్వాత తల్లులను వనప్రవేశం చేస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళి గోవిందరాజు కావచ్చు, ఇటు పగిడిద్దరాజు కూడా ఇదే సేమ్ టైం ఏ ఎలా అయితే తీసుకొచ్చారో అదే క్రమంలో కూడా మళ్ళీ ఇటు ఏదైతే వాళ్ళ స్థలాల వద్దకు కూడా తీసుకువె తీసుకెళ్లేందుకు కూడా ఆల్రెడీ వీళ్ళంతా కూడా సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా కూడా చివరి రోజు కావడంతో కూడా భక్తులు చివరి రోజు కావడంతో కూడా భక్తులు అయితే దర్శనాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా కూడా ఇరవై ఎనిమిదో తేదీన జరిగిన ఇరవై ఎనిమిదో తేదీన ప్రారంభమైనటువంటి ఈ మహాజాతర అయితే అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతూ ఉంది. ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద సంఖ్యలో కూడా భక్తుల రద్దీ పెరిగింది. ఇరవై తొమ్మిదిన రెట్టింపు అయిన పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఇటు చివరి ఆ ఘట్టం కావడంతో కూడా చివరి చూపు చూసేందుకు కూడా భక్తులు అయితే ఇటు సమ్మక్క సారలమ్మ తల్లులను అయితే దర్శించుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఆ వన ప్రవేశం సంబంధం ఏదైతే వనం నుండి జనంలోకి ఎలా అయితే సమ్మక్క సారలమ్మ తల్లులను తీసుకొచ్చారో అదేవిధంగా జనం నుండి వనంలోకి తీసుకెళ్లేందుకు కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఇది కొంత చివరి ఘట్టం కావడంతో కూడా ఇటు తల్లులు వనప్రవేశం అవుతున్న నేపథ్యంలో కూడా కొంత భక్తులు భాగోద్వానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు నాలుగు రోజుల పాటు భక్తులకు దర్శనం ఇచ్చినటువంటి సమ్మక్క సారలమ్మ తల్లులు నేటి నేటి నుండి వనప్రవేశం అవుతున్న నేపథ్యంలో కూడా భక్తులు కొంత భావోద్వేగానికి గురైన పరిస్థితి ఉంది. మరి మళ్ళా చూ తల్లులను చూడాలంటే రెండోళ్ళకి ఒకసారి వచ్చే మహాజాతరకు మళ్ళీ చూడాల్సి ఉంటుంది కాబట్టి కొంత భక్తులు అయితే భావోద్వేగానికి లోనవుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే చివరి ఘట్టం కావడంతో చివరి రోజు కావడంతో కూడా భక్తుల సంఖ్య అయితే పెరుగుతుంది. ఇప్పటికే ఇటు ఏదైతే సమ్మక్క సారలమ్మ తల్లుల వద్ద భక్తులు ఇటు మొక్కులు చెల్లించుకుంటున్నారు. చివరి రోజు కావడంతో కూడా కొంత భక్తులతో కోలాహలంగా జనసంద్రంగా మారిన పరిస్థితి అయితే మేడారం గద్దెల వద్ద ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో Harikrishna, S six news, Medaram గద్దెల వద్ద నుండి.